you the ఇదిండీ ఎంతకాల చేస్తున్నారు ఏంటిది ఏంటి మీరు చేసేది ఏంటండి ఇదండి చిలక ఇది ఎన్ని పడతారండి మీకు ఎంత పడుతుంది మీకు సుమారు സാറി <Es> <and> <spirituality> <conqueror multi -tionhalf> ఇది ఎంతకు ఇస్తారు సార్ ఇది మామూలుగా మనం రూపాయలు ఇస్తారు ఇస్తారా ఇస్తే మనం చేసేవాడు ఆకు మనం తెచ్చుకోవాల్సింది బయట ఎక్కడ దొరుకుతుంది మీకు వాళ్ళు డబ్బులు ఇస్తారు మీరు ఏం తయారీగలరు బొట్టలు చేసిన వెయ్యి మరి మీకు ఎదురు ఎక్కడి నుంచి వస్తుందండి ఎదురు ఈ వాస మనకి నర్సీపట్నం నుంచి వస్తుందా ఎంతమంది వాసు మీకు మరి సొసైటీ ఉన్నారు సొసైటీ మీరు రావట్లేదా మరి మీ నుండి పెట్టుకోవచ్చుగా మరి మన ఇదివరకు సంఘం వాళ్ళు ఏం చేశారు మరి మేధా సంఘం ఎలా అడగలేదా మరి ఇప్పుడు మీరు ఫైట్ చేస్తారు మరి అందరు రారు మీరు ఫైట్ చేస్తారా వచ్చిన వాళ్ళు కలుపుని వెళ్తారా ఇప్పుడు వచ్చిన వాళ్ళు ప్రభుత్వాన్ని రెక్కపట్టిస్తే అదే సార్ మాకు వచ్చిన మేదర్ స్కూలస్తులకి వచ్చిన ప్రాబ్లం ఇదే ఎదురు ఉంటే కనుక మా ఊళ్ళు శుభ్రంగా మంచి మంచి చాటలు తాటలు చాటలు బొట్టలు చిన్న చిట్ట చిట్టి అలెక్కలు బుట్టలు క వస్తువు ఇక చక్క తయారు చేస్తాం ఇటువంటి పిల్లలకి తీసుకెళ్లే వస్తువులు ఇవన్నీ మా చక్కగా మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు చేసేవి ఇట్లా కళాత్మకంగా తయారు చేస్తున్నారు సో మేము అడిగేది ఏంటి ప్రభుత్వం తరఫున మాకు ఎదురుని సబ్సిడీ కింద మాకు అక్కర్లేదు సొసైటీ వద్దు మాకు మా పంటను మేము పండించుకునే రాక ప్రభుత్వం వారు మాకు ఐదు వందల ఎకరాలు నుంచి ఎకరాలు ప్రభుత్వ భూములు మాకు ఇవ్వాలని ఎప్పటి నుంచి ఫైట్ చేస్తున్నాను నేను కృష్ణా జిల్లా కలెక్టర్ కాలం కూడా కోరడం జరిగింది వాళ్ళు కూడా స్పందించారు దయచేసి ఈసారి ప్రభుత్వం వారు ఈ చంద్ర కోటి ప్రభుత్వం వారైనా సరే మాకు ఈ అనకాపల్లి జిల్లాల్లో ఒక కొండ ఫారం కానీ లేదంటే ఏదో ఒక గవర్నమెంట్ భూములు కానీ చుక్కల భూములు కానీ మాకు ఇస్తే మా పంట మేమే పండించుకొని మా మా హాలడీ రెండు వేల పదిహేడులో నరేంద్ర మోడీ ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో జీవో ఇచ్చారు ఏమిటంటే అది వాసు ఎదురు అన్నది గడ్డి జాతి చెందిన చెందిందని సో ఇద్దరు వరకు మా ఫైట్స్ మాకు ఆల్రెడీ రైట్స్ ఇచ్చారు కాబట్టి వాటి ద్వారా మాకు ఆ ఎదురు పండించుకున్న రైట్స్ మాకు ఇస్తే మా పంట మీ పండించుకొని మాకు ఎదురుతో మేము సపరేట్ సొసైటీ ఏర్పాటు చేసుకొని మా ఎదురుని మేము పండించుకొని మేము దాని మీద వ్యాపార లాంటివి ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు దీన్ని దృష్టిలో పెట్టుకుని మాకు ప్రతి జిల్లాకి వెయ్యి ఎకరాలు మాకు ఇవ్వాల్సింది కాను దాంతోపాటుగా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ గాను సహకరించవలసిందిగా కోరుకుంటాం థ్యాంక్ యూ సార్